దూరంగా కనిపిస్తున్న పడవలో కొంతమంది వలెక్కించుకోవటాన్ని మీరు గమనించండి అండి. అలాగే ఇక్కడున్న బోటు, ఈ వలలు ఆపోజిట్ సైడ్లో సైడ్లో కూడా కొంతమంది వలెక్కించుకోవటాన్ని మీరు చూడండి. ఈ మొత్తంగా ఈ మూడు పడవలు కలిసి ఏటాడటాన్ని మా కృష్ణా జిల్లా నాగాయలంక ఏరియాలో ఐలేట అని పిలుస్తారండి. ఈ ఐలేట అనేది సముద్రం ఎంట్రన్స్ మీకు ఎలా చెప్పాలి అంటే కృష్ణానది చివరి వరకే సరిపోతుందండి. అంతట అంతవరకే ఈ వలలు పనిచేస్తాయి అన్నమాట. సముద్రంలో ఏటాడటానికి వలలు పనిచేయవు. అయితే నాలుగు నెలల మట్టి కృష్ణానదికి వరదలు వస్తూనే ఉండటంతో మాకు ఏటకెళ్తాం కుదరక ఇబ్బంది పడుతూనే వచ్చామండి. వరద తగ్గినప్పుడు వెళ్తాం, మళ్ళీ వరద వస్తే ఇంటికాడ కూర్చోవటం, ఇదే పనండి. ఇక్కడ జీవితం ఏంటంటే కృష్ణానదికి సముద్రం నుంచి వచ్చే చేపల మీదే ఆధారపడి ఉంటుందండి. అంతకుమించి వేరే ఇంకేం కాదు. కృష్ణానదిలో మాకు బ్రిడ్జి మీద ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి వచ్చే చేపల మీద పెద్దగా జీవనోప జీవనోపాధి అంటూ ఏమి ఉండదన్నమాట. అయితే ఈ వరదలు వచ్చిన నాలుగు నెలలు నాలుగు నెలల్లో ఎంతో కొంత పైనుంచి అంటే కృష్ణానది మీద బ్రిడ్జి అవతల రాగండ్లు బొచ్చులు ఉంటాయి కదా, ఈ చైనా గొరకలు అంట ఉంటాయి అన్నమాట. అవి మాత్రం కొంత కొద్ది రోజులు అంటే దాదాపు మళ్ళీ ఉప్పు నీళ్ళు తొక్కేంతవరకు ఇవి పడతాయండి. ఎందుకంటే అవి ఉప్పు నీళ్ళు చచ్చిపోతాయి. ప్రజెంట్ చైనా కొరక కొంత ఉప్పు నీళ్ళలో తట్టుకునేదిలేండి. ఈ రాగండ్లు బొచ్చులు అనేవి లేవు. మాకు పడ్డ ఈ రాగండి ఒకసారి చూడండి, దాదాపు నాలుగు కేజీలు ఒక్క వంద ఉందండి. అంత కరెక్ట్గా ఏటా చెబుతున్నారు కాటా వేయకుండా అనుకుంటే ఇది వీడియో వచ్చేసి చేపలన్నీ కాటా పెట్టేసిన తర్వాత వీడియో చేస్తున్నామండి. ఈ రాగండ్లు అనేవి ఉప్పు నీరు తొక్కేంత వరకు కూడా మాకు పడతాయండి. ప్రజెంట్ ఒకటే పడింది వాళ్ళు వచ్చేసి. ఈ చేపలేమో మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి, చైనా గొరకలు అంటారు. ఇవి ప్రజెంట్ ఎక్కువ పడుతున్నాయండి. ఇవాళ ఒక యాభై కేజీల దాకా ఇవే పడ్డాయి. మా ఏరియాలో వీటికి వాల్యూ ఉండదండి. మహా అయితే ముప్పై రూపాయలు చాలా ఎక్కువ అన్నమాట ఇక్కడ. అంతకుమించి వీటికి డిమాండ్ ఉండదు. ఎక్కువగా ఏంటంటే చెరువుల వాళ్ళు చేపల మేత కోసం తీసుకెళ్తారు. ఇది వచ్చేసేసి తెల్ల గొరక అంటారండి మా ఏరియాలో. దీని పెద్దదైతే పోతు చేప కేజీ ఉంటే వెయ్యి నుంచి పదిహేను వందలు ఉంటుంది అనమాట. మెడిసిన్కి వాడతారు ఈ చేపని, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఈ చేప వచ్చేసి మిల్క్ ఫిష్ అండి, తుల్లు అని పిలుస్తారు. ప్రజెంట్ వీటిని చెరువులో పెంచుతున్నారు. ఇప్పుడున్న కల్చర్లో ఏంటంటే ఈ చేప వచ్చేసేసి మేమ చేప అండి. సముద్రం నుంచి ఎక్కువ వచ్చే ఎక్కువ చేపల్లో ఈ జాతి మాకు ఎక్కువ దొరుకుద్దండి. ఇవి దాదాపు మూడు వందలు ఉంటాయి అన్నమాట ఇక్కడ మాకు. మేమేంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ అయ్యే అందిస్తూ ఉంటాం అన్నమాట.
అయితే ఈ చేపను కూడా ఇప్పుడు చెరువులో పెంచి కల్తీ చేసేస్తున్నారు. మీరు ఇప్పుడు తినే చేపల్లో ఏది చెరువు నుంచి వచ్చిందో, ఏది ఇలా ఫ్రెష్గా నది నుంచి వచ్చిందో మీకు తెలియటం మాత్రం చాలా కష్టం అయిపోయిందండి. మేమైతే నాగాలంక నుంచి ఈ చేపలను ఎక్కువగా పట్టి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటామండి. ఎవరికన్నా కావాలన్నా సరే మేము సప్లై చేస్తాం అనమాట. ఫ్రెష్ చేపలు అనమాట మాకు దొరికేవి. ఇక్కడ పడిన మూడు గంటలకి కంపెనీకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ప్యాకింగ్ అయ్యి వెళ్ళిపోతాయండి. మూడు గంటలంటే వలలు లాగటం, వలలు ఎక్కియటం, దరికి వెళ్తానికి ఒక గంట అనమాట. ఈ లోపల ఐస్ కావాలంటే ఐస్, లేకపోతే వెంటనే పక్కనే అనుకుంటే ఐస్ లేకుండా నదిలోకి వెళ్ళిపోతాం అనమాట. ఈ చేప మీరు చూడండి, దీన్ని మధురు అంటామండి మేము వచ్చేసి. చూడటానికి ఎగ్జాక్ట్గా పులస జాతికి చెందిన చేప అనమాట. ఈ చేప వచ్చేసి బండపార లేదా బోర చుక్కలు అని పిలుస్తారండి. ఇవి అప్పుడప్పుడు పడతా ఉంటే పెద్దగా మరీ ఎక్కువేం పడవండి. ఈ చేప గురించి మీకు తెలిసి ఉండొచ్చు, లేడీస్ ఫింగర్ అని పిలుస్తామండి దీన్ని. మా ఏరియాలో అరటికాయ అని పిలుస్తాం అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. వంద గ్రాములు అయితే ఏడు వందలు ఎనిమిది వందలు అలా ఉంటుందండి కేజీ వచ్చేసి. లేదు అంటే వంద గ్రాముల లోపు మూడు వందలు అలా ఉంటాయండి. కాస్ట్ ఎక్కువ, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా గోవా అటు సైడు ప్యాక్ చేస్తామండి వీటిని. ఇందాక చెప్పాం కదా, ఈ చేప కూడా వచ్చేసి తుళ్ళు అనమాట, మధుడు అనమాట. ఎలా పడ్డాయి ఈ చేపలన్నిటిని శుభ్రంగా చిక్కాల రూపంలో ఎత్తేసి నీట్గా గుంజేసేసి బోట్లో వేసుకుని ఈ వలలతో సహా దరికెళ్ళిపోయి చేపలన్నీ అమ్మేసుకోవటం, వాటాకి ఎంత వచ్చిందన్నది ప్రతిరోజు లెక్కేసుకోవటం ఇలా జరుగుతుందండి. ఇదేనండి డైలీ ఇక్కడ మా కార్యక్రమం. ఇవాళ రెండు వందలకు మించి ఎవరికి రావండి, అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. పడేటప్పుడు పడితే, లేకపోతే లేదు. ఇలా కుదిరినంతసేపు మా చేపల వేట గురించి వీడియోస్ పెడతానే ఉంటానండి. అయితే ఈసారి చేపలు ఎలా పడుతున్నామో కూడా వీడియో పెడతాను. ఉంటానండి, బాయ్.